మయసభ-1 దుర్యోధనుని ఏకపాత్ర కేవలం వాణి రూపంలో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఎవరైనా ఈ రచన రాసుకొని వేదిక మీద ప్రదర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆసక్తి గలవారు ఈ మయసభ ఏకపాత్రాభినయం రచనను వారు రాసుకొని ప్రదర్శించవచ్చు. కేవలం నేను ఇక్కడ ఉన్నది మాత్రమే చదివి వినిపిస్తాను. భాస్కరుని పద్య సౌరవ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తెలుగు భాషను అభిమానించేవారు అందరూ ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మయసభ-1 దుర్యోధనుని ఏకపాత్రాభినయం. ఈ మయసభ శిల్పమెంత మనోహరముగానున్నది! శిల్పమర్మజ్ఞుడనగు నాకే ఇది విభ్రమాకారముగానుంది. ప్రజలందరకు మహాద్భుతావగాహముగానున్నదనుటలో వింత ఏమున్నది? నిశ్చల పద్మాకర మధ్యమున వికసించిన తెల్ల కలువ పువ్వువలే, క్షీరసాగర జలోపరిస్థిత లక్ష్మీనివాస శ్వేత పద్మము వలె నయనానందకరముగానున్నది. నిజముగా ఇది శిల్ప కళా నైపుణ్య విలసితమా, హిరణ్యహరిణం వలె మాయావిర్భితమా? ఈ మయుడెవరు? ఇంతకాలము అనామకుడిగా నుండి ఒక్కసారి ఆకాశమంత ఎత్తు పెరిగిపోయినాడేమి? ఉలి కొసల మలుపుల కొసలచే నిర్జీవ పాషాణములను సజీవంగా మార్చిన శిల్పి ఎంత మహోన్నతుడు! ఎంతటి దివ్య భావనామయమాతని హృదయం! నిశ్చయముగా అతడు రెండవ విధాత అనదగినవాడు. మయదేవానుగ్రహ సంప్రాపిత సభా సంక్రమణ సంజనిత సౌభాగ్యుడు కదా ధర్మరాజు. సార్వభౌమ యోగ్యమైన ఈ సభ సామంతుడైనను గాని ఒక నామమాత్ర ప్రభువునక.
పాండవులు ఈ సభకు మమ్ముట అభినందించుటక అభిశంసించుటక ఇంత అకారణమైన వాత్సల్యము వారికేల జనించినదో? తాము సహోదర ప్రేమాభిమానులమని లోకమును విశ్వసింపచేయుటక, ఏదియో నెపమున మమ్ము వంచింపచేయుటక? ఎట్లయినను కానిమ్ము, శిల్పకళా సౌందర్య సందర్శన భాగ్యమైన కలిగినది కదా. ఇంకా ఉంది, మిగతా అది రేపు వివరిస్తాను. సేకరణ కురువ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బోధగవి, అనంతపురం జిల్లా. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.